వెదురుకుప్పంలో అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టిన వారిని వెంటనే. అంబేద్కర్ విగ్రహాలకు రక్షణ. అంబేద్కర్ విగ్రహాల ప్రభుత్వ రక్షణ. అంబేద్కర్ విగ్రహాల ప్రభుత్వ రక్షణ. రాజ్యాంగ సృష్టికర్తకు ప్రభుత్వ రక్షణ. రాజ్యాంగ సృష్టికర్తకు ప్రభుత్వ రక్షణ. భారత రాజ్యాంగ సృష్టికర్తకు ప్రభుత్వ రక్షణ. భారత రాజ్యాంగ సృష్టికర్తకు ప్రభుత్వ రక్షణ. వెదురుకుప్పంలో అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టిన వారిపై చర్యలు. వెదురుకుప్పంలో అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టిన వారిపై చర్యలు. వెదురుకుప్పంలో అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టిన వారిపై చర్యలు. భారత రాజ్యాంగ సృష్టికర్త అంబేద్కర్ విగ్రహాలకు రక్షణ. భారత రాజ్యాంగ సృష్టికర్త అంబేద్కర్ విగ్రహాలకు రక్షణ. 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 భారత రాజ్యాంగ సృష్టికర్త అంబేద్కర్ విగ్రహాలకు రక్షణ. భారత సృష్టికర్త అంబేద్కర్ విగ్రహాలకు రక్షణ. వెదురుకుప్పంలో అంబేద్కర్ విగ్రహాలు తగలబెట్టిన వారిపై చర్యలు. వెదురుకుప్పంలో అంబేద్కర్ విగ్రహాలు తగలబెట్టిన వారిపై చర్యలు.
కొంచెం
వారిపై చర్యలు.
పెద్ద బిల్లాపలేడా ఎమ్మెల్యే వచ్చిందంటే బాగా నిలిపేయండి అంటారా?
అంబేద్కర్ విగ్రహాలు తగలబెట్టిన వాళ్ళపై చర్యలు. అంబేద్కర్ విగ్రహాలు తగలబెట్టిన వారిపై చర్యలు.
తీసుకోవాలి.
అంబేద్కర్ విగ్రహాలు తగలబెట్టిన వారిపై చర్యలు.
చాలు రాను.
వెదురుకుప్పంలో అంబేద్కర్ విగ్రహాలు తగలబెట్టిన వారిపై చర్యలు.
చాలేరా. చూడబ్బా ఎండ నా వల్ల కాల.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వెదురుకుప్పంలో అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టిన వారిపై చర్యలు. వెదురుకుప్పంలో అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టిన వారిపై చర్యలు. అరెస్టు చేయాలి అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టిన వాళ్ళను. అరెస్టు చేయాలి వెదురుకుప్పంలో అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టిన వాళ్ళను. అరెస్టు చేయాలి అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టిన వాళ్ళను. వెదురుకుప్పంలో అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టిన వాళ్ళను వెంటనే. వెదురుకుప్పంలో అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టిన వాళ్ళను వెంటనే. వెదురుకుప్పంలో అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టిన వారిపై వెంటనే. వెదురుకుప్పంలో అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టిన వాళ్ళను వెంటనే.
అందరికీ జై భీములు. మరి ఈరోజు దేవళంపెంటలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని కొంతమంది దుండగులు నిప్పు పెట్టి అగ్నికి ఆహుతి చేసి భారతదేశంలో ఉండే ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీశారు. మరి గత 16 నెలలుగా కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆంధ్ర రాష్ట్రంలో ఏదో ఒక గ్రామంలో ప్రతిరోజు అనేక రకాలుగా దళితులపైన, బీసీలపైన, మైనార్టీలపైన దాడులు జరుగుతూ ఉన్నది. కూటమి ప్రభుత్వం వెంటనే మేల్కొని దీనిపైన తగు చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాము. మరి ఇలాగే కొనసాగితే బహుజన్ సమాజ్ పార్టీ తరఫున, కేవీపీఎస్ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపట్టి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెడతామని హెచ్చరిస్తా ఉన్నాము.
అందరికీ జై భీములు. నేను కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి అన్నూరు ఈశ్వర్ని. ఈరోజు నిన్నటి దినం రాత్రిన జరిగినటువంటి ఘటన, ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి నిప్పు పెట్టడం చాలా బాధాకరం. ఎందుకంటే ప్రపంచ దేశాలే ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని కొనియాడుతుంటే మన దేశంలో, ఈ దేశంలో పుట్టి పెరిగి ఈ దేశానికి రాజ్యాంగాన్ని రచించిన ఆయనకి ఈ దేశంలో ఈనాటికి కూడా ఎన్నడూ లేని విధంగా అవమానకరాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ తెలుగు రాష్ట్రాలలో ఎన్నడూ లేని విధంగా దళితుల పైన, మా మైనార్టీల పైన, ఎస్టీల పైన, బీసీల పైన దాడులు రోజు రోజుకి, రోజు రోజుకి జరుగుతున్నాయి. అలాంటిది ఈ తెలుగు రాష్ట్రంలో ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు ఒక జిల్లాకి నామకరణం చేస్తేనే జీర్ణించుకోలేని ఈ ప్రజానీకం ఉన్న దేశానికి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించాడు. అలాంటి ఆయన్ని ఈ ప్రపంచ దేశాలు ఈ రోజు కొనియాడుతుంటే, మా దేశంలో పుట్టలేదే అలాంటి మహానుభావుడు అని వాళ్ళు అంటుంటే, మన దేశంలో పుట్టి మనమే ఈ రోజు ఎంత అవమానకరం అంటే, మా ఒక మతాన్ని చిచ్చు రేపాలనే ఉద్దేశంతోనే ఈ రోజు నిన్న దినమున అర్ధరాత్రి ఎవరో తెలియని దుండగులు అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టడం చాలా బాధాకరం. మేము ఒకటే చెప్తున్నాం, ప్రజా సంఘాలుగా మేము ఒకటే చెప్తున్నాం, ఆ దుండగుల్ని వెంటనే అరెస్ట్ చేయలేదనుకో, ఈ ఇంతటితో ఆపము. వాళ్ళని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించే వరకు మా ఉద్యమము ఆగదు. ఎందుకంటే ప్రపంచ మేధావి అయినటువంటి అంబేద్కర్కి ఇలాంటి అవమానకరం జరగడము ఒక మన భారతదేశానికి, భారత మాతకి ఏదన్నా అవమానం జరిగితే ఏ విధంగా ఉంటామో దానికన్నా ఎక్కువగా ఈ రోజు అంబేద్కర్కి నిప్పు పెట్టడం అంటే దానికన్నా అవమానకరమని మేము ప్రజా సంఘాలుగా చెప్తున్నాము. ఎందుకంటే అలాంటి దుండగుల్ని జిల్లా ఎస్పీ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి జీడీ నెల్లూరులో ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు థామస్ గారు కావచ్చు, దీనిపైన వెంటనే చర్య తీసుకుని వెంటనే ఆ దుండగులని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రజలారా, సంవత్సరంన్నర కిందట ఏదైతే ప్రజలందరూ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ భయపడుతూ ఈ యొక్క ఘటనల పైన ఆందోళన వ్యక్తం చేశారో, ఆ ఆందోళనలు ఈ 1.5 సంవత్సరాల కాలంలో రోజు రోజుకు, రోజు రోజుకు ప్రజలకి వాటి యొక్క రుచిని ఈ కూటమి ప్రభుత్వం చూపిస్తా ఉంది. దాన్ని ఆ విధంగా నడపకపోతే ఆంధ్ర రాష్ట్రంలో ఇక్కడున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ఏ ఒక్కరికి నూకలు ఈ రాష్ట్రంలో ఉండవు అని చెప్పేసి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఇంటర్నల్గా ఇచ్చినటువంటి ఆదేశాలు అంత బలంగా మనకు కనపడతా ఉన్నాయి. ప్రధానంగా ఈ రాష్ట్రంలో బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో మత కల్లోలాలు వెల్లుబుతాయి. మహిళలకి, మైనార్టీలకి, దళితులకి, అదేవిధంగా క్రిస్టియానిటీకి ఇక్కడ రక్షణ ఉండదు అని చెప్పేసి, అన్నిటికన్నా మించి ఎవరి అండ చూసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు, ముస్లింలు, మైనార్టీలు, పేదలు, బడుగులు, బలహీన వర్గాలు ఎవరి అండ చూసుకొని అయితే వీళ్ళు ధైర్యంగా గొంతెత్తి నినదిస్తున్నారో, అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాలని ఈ రాష్ట్రంలో లేకుండా చేయాలనేది ఏదైతే బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్ర ఉందో, దానికి చంద్రబాబు నాయుడు, ప్రధానంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కంకణం కట్టుకున్నారు. ఆ బాధ్యత మేము తీసుకుంటాము ఈ రాష్ట్రంలో అని చెప్పేసి. ప్రజలారా, ఒకసారి ఆలోచన చేయండి. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజానికానికి రక్షణగా ఉండాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం, ఈ ప్రభుత్వానికి అండగా ఉంటున్నటువంటి పోలీస్ వ్యవస్థది. మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కూటమి నాయకులకే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజానికానికి రక్షణగా ఉండాల్సినటువంటి బాధ్యత పోలీస్ యంత్రాంగాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని. మీరు ఈ బాధ్యతని విస్మరించొద్దని చెప్పేసి మేము యంత్రాంగానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఒక్కొక్కటి చూసినట్లయితే ఏ గ్రామంలో చూసినా దళితులకు రక్షణ లేదు, దళితుల ప్రాణాలకు రక్షణ లేదు, వాళ్ళ ఆస్తులకు రక్షణ లేదు. ఈరోజు గ్రామాలలో దళితులు ప్రాణాల్ని అరచేతిలో పెట్టుకొని బిక్కు బిక్కుమంటూ వాళ్ళ యొక్క కాలాన్ని వెళ్ళగస్తున్నటువంటి పరిస్థితి ఈ 1.5 సంవత్సర కాలంలో మనం చూస్తా ఉన్నాం.
అధికారులే స్వయంగా మీరు చెప్పినట్లు వాళ్ళు చెప్పినట్లు వినాలి, లేకపోతే మీరే గ్రామం నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి పద్ధతిలో వ్యవహరిస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న గంగవరం మండలంలో బూడిదపల్లిలో నరసింహులు అనే కుటుంబాన్ని గ్రామంలో ఇల్లు 50 సంవత్సరాలుగా ఇల్లు నిర్మించుకొని ఉంటే ఆ గ్రామానికి ఆ స్థలంలో ప్రభుత్వమే ఇల్లు కట్టించింది, ప్రభుత్వమే బాత్రూమ్ కట్టించింది, ప్రభుత్వమే ఇంటి పన్ను ఇచ్చింది, ప్రభుత్వమే నీటి కుళాయి ఇచ్చింది. ఇన్ని ఇచ్చినటువంటి ఆ ఇంటిని అక్కడున్నటువంటి అగ్రకులస్తులు మా ఇంటికి దగ్గరగా మాలోళ్ళు ఉండకూడదనే ఒక కారణం చేత ఆ ఇంటిని అర్ధరాత్రిలో ధ్వంసం చేస్తే దాన్ని తీసుకొచ్చి ఇది ప్రభుత్వ స్థలం అని చెప్పేసి తహసీల్దార్ గారు బోర్డు పెట్టారు. ఇప్పుడున్నటువంటి తహసీల్దార్ గారు మీరు అక్కడ లేనే లేరు, అక్కడ మీరు నివాసమే లేరు, ఆ స్థలాన్ని అది ప్రభుత్వ స్థలము, మీరు కన్నా దాంట్లో ఎంటర్ అయితే మీ మీద ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ చట్టం పెట్టి మిమ్మల్ని కటకటాలకు వెనక్కి పంపించాల్సి వస్తుంది, ఖబర్దారని చెప్పేసి ఇప్పుడున్నటువంటి తహసీల్దారు చెప్తున్నటువంటి పరిస్థితి. అమ్మా మాకు నీళ్లు లేవు అని చెప్పేసి అంటే నీకు నీళ్లు కూడా ఇచ్చేది లేదని చెప్పేసి నీటి కుళాయిని కూడా తొలగించినటువంటి పరిస్థితి. ఈ విధంగా చూస్తే అనేక చోట్ల ఇలాంటి పరిస్థితులు దళితులకి ఎదురవుతా ఉంది. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాలు చూసిన తర్వాత ఈ సమాజంలో ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలకి ఒక పౌరుషము, ఒక శక్తి, ఒక ఎదిరించాలనే ఒక కోపము ఈ ప్రభుత్వం మీద వస్తుంది. కాబట్టి ఆ విగ్రహాలు ఉండకూడదని చెప్పేసి బీజేపీ కుట్ర ఏదైతే ఉందో దాన్ని ఇక్కడున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు తన భుజ స్కంధాల మీద ఈరోజు ఆ బాధ్యత తీసుకున్నారు. నేను అసలైన సనాతనవాదిని అని చెప్పేసి ఆ అసలైన సనాతనవాది యొక్క ఎజెండాను ఈ రాష్ట్రంలో అమలు చేయడానికి స్వయాన జైలుకి వెళ్ళొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు తొందరపడద్దండి, మీ బాధ్యత నేను తీసుకుంటాను, మీరు ఏమో నా చెవిలో చెప్పండి, నేను దాన్ని అమలు చేస్తానని చెప్పేసి అంబేద్కర్ విగ్రహాలు తగలబెడతా ఉంటే ఏం చేస్తున్నారు మన కళ్ళ కనబడతా ఉంది. అందుకోసమే ప్రజలారా మీరు మేల్కొనండి. ఈ రోజు అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టారనంటే రేపు మన ఇళ్లను కూడా తగలబెడతారు. ఇప్పటికైనా జాగ్రత్త పడండి, హుషారుగా ఉండండి, కలిసి చేయి చేయి కలపండి, భుజం భుజం కలపండి. మనమందరం ఒకటే. ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక చర్యల్ని, దళిత వ్యతిరేక చర్యల్ని, ముఖ్యంగా భారత రాజ్యాంగాన్ని నిర్మూలన చేయాలనే ఒక కుట్రని ఖచ్చితంగా మనమందరం ఐక్యంగా ఎదుర్కోకపోతే ఖచ్చితంగా భారతదేశంలో మనమందరము పరాయి వాళ్ళుగా బతకాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. మొన్న ప్రధానమంత్రి మాట్లాడతారు, ఈ దేశంలో ఆర్ఎస్ఎస్ దేశభక్తి స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నాడని చెప్పేసి నిస్సిగ్గుగా అబద్ధాలు మాట్లాడుతూ ఉంటే, మాట్లాడటమే కాదు కుక్కలాగా అబద్ధాలు మురుగుతా ఉన్నాడు ప్రధానమంత్రి. భారత రాజ్యాంగంలో ఎక్కడ కూడా భారత స్వతంత్ర పోరాటంలో ఆర్ఎస్ఎస్ యొక్క పాత్ర జీరో.
అట్లాంటి ఆర్ఎస్ఎస్ని దేశభక్తులుగా ఈరోజు ప్రధానమంత్రి పొగుడుతా ఉన్నాడంటే ఇంతకన్నా సిగ్గుచేటు ఇంకొకటి ఉందా? ప్రధానమంత్రి ఆ విధంగా పలికిన తర్వాత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేస్తాడు? అలాంటి ముఖ్యమంత్రి అంబేద్కర్ విగ్రహాలు కూల్చడం తప్ప, కాల్చడం తప్ప వాళ్ళకి రక్షణ కల్పించే పరిస్థితి లేదు. కాబట్టి ప్రజలారా, మనమందరము భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలా, అంబేద్కర్ గారిని కాపాడుకోవాలా. అంబేద్కర్ విగ్రహాలు ఉంటే మనకు ధైర్యం వస్తుంది, ప్రశ్నించాలనే కోరిక కలుగుతుంది. కాబట్టి అలా ప్రశ్నించకూడదనే ఒక దురుద్దేశంతో ఆయన్ని కూల్చాలని చెప్పేసి, కాల్చాలని చెప్పేసి ఇంటర్నల్గా ఆదేశాలు వచ్చినటువంటి మేరకే ఎక్కడ చూసినా అంబేద్కర్ మీద, ఈరోజు రాజ్యాంగం మీద కుట్రలు చేస్తా ఉన్నారు. ఈ కుట్రలు మనమందరం ఐక్యంగా దీన్ని అడ్డుకోవాలి. అడ్డుకునేవడమే కాకుండా కుట్రలు చేసే వాళ్ళని అంతా పాతాళానికి తొక్కాలని చెప్పేసి మీరు కలిసి రావాలని చెప్పేసి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
Yeah.